Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సోమశిల జలాశయంలో రెండు వేల పద్దెనిమిదిలో చేప పిల్లలు కూటమి ప్రభుత్వం విడుదల చేసిందని, గత ప్రభుత్వం చేప పిల్లలు విడుదల చేయక మత్స్యకారుల జీవనోపాధి కోల్పోతున్నారని, సోమశిల జలాశయంలో చేప పిల్లలను విడుదల చేయాలని ఆత్మకూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ పేర్కొన్నారు. అనంతసాగరం మండలం సోమశిల జలాశయంలోని ఎగువ ప్రాంతంలోని మూడు పడవల్లో వెళ్లి నలిశెట్టి శ్రీధర్ బృందం మత్స్యకార కుటుంబాలను కలుసుకున్నారు. ఈ సందర్భంగా మత్స్యకారుల సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. జలాశయంలో చేప పిల్లలు వదలాలి, పెద్ద చేపలు లభించడం లేదని, జీవనోపాధి కోల్పోతున్నామని, బోటు షికారు మంజూరు చేయాలని, తమకు జీవనోపాధి కలుగుతుందని మత్స్యకార కుటుంబాలు ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్కు విన్నవించుకున్నారు. ఆత్మకూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ విలేకరులతో మాట్లాడుతూ, సోమశిల జలాశయ ఎగువ ప్రాంతంలోని ఏడు కిలోమీటర్ల దూరంలో యాభై కుటుంబాలు చేపల వేటపై జీవనం సాగిస్తున్నారని ఆయన అన్నారు. చేప పిల్లలు లేక మత్స్యకారులు జీవన పరిస్థితి దుర్భరంగా ఉందని ఆయన అన్నారు. సోమశిల పర్యాటక కేంద్రమని, జలాశయం ఎగువన మత్స్యకారుల జీవన ఉపాధి బోట్ షికారు అవసరమని ఆయన అన్నారు. ఈ రెండు విషయాలు కూటమి నాయకులతో చర్చిస్తానని, అలాగే జలాశయంలో మత్స్యకార కుటుంబాలకు జీవనోపాధి కల్పించేందుకు బోటు షికారు మంజూరుకు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ దృష్టికి తీసుకుని వెళ్లి మంజూరు చేస్తానని మత్స్యకార కుటుంబాలకు ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఉపాధ్యక్షులు కంటే శ్రీనివాస్ భరత్, అనంతసాగరం మండలం జనసేన పార్టీ అధ్యక్షులు ఉదయగిరి రవి, ఉపాధ్యక్షులు బత్తల వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి నరసింహారాయల్, జనసేన నాయకులు ఎం కృష్ణ, జి వేణు, నరేంద్ర ధోని, సత్యాల తిరుపాల్, కృష్ణమూర్తి, వాసుదేవరావు, బాలచంద్ర యాదవ్, ఆనం యువసేన నాయకులు సూర్య, అగ్ని తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం ఉన్నది సోమశిల జలాశయం వెనక వైపున దాదాపు ఏడు కిలోమీటర్లు వెనక్కి వస్తే, జలాశయంలో పడవల ద్వారా వెనక్కి వస్తే ఇక్కడ దాదాపు యాభై కుటుంబాల మత్స్యకార కుటుంబాలు ఈ చేపలు వేటాడే వేటాడే జీవనం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళ వీళ్ళు చెప్పే ప్రధానమైన సమస్య ఏంటంటే, ఇక్కడ ఈ జలాశయంలో చేప పిల్లలు వదలాలి, పెద్ద చేపలు లభ్యత లేదు. గత కూటమి కూటమి ప్రభుత్వంలో ఏడెనిమిది సంవత్సరాల క్రితం కూటమి ప్రభుత్వంలో ఎప్పుడో చేప చిన్న చిన్న చేప పిల్లలు వదిలారు. అప్పటి నుండి నేటి వరకు ఇప్పటిదాకా చేప పిల్లలు వదిలిన పాపం పోలేదు. దాంతో ఈ పెద్ద చేపలు చేపల వేటగా దుర్భరం అయ్యి వీళ్ళ జీవనోపాధి బాగా దుర్భరంగా ఉంది.
దీంతోపాటు వీళ్ళు అడిగే ఇంకొక కోరిక ఏంటంటే, ఇది పర్యాటక ప్రాంతం, సోమశిల జలాశయం పర్యాటక ప్రాంతం. ఈ పర్యాటక ప్రాంతంలో ఈ పర్యాటక అభివృద్ధి కోసం ఈ సోమశిలలో బోట్ షికార్, సోమశిల బ్యాక్ వాటర్లో బోట్ షికార్ కానీ పర్మిషన్ ఇస్తే ఆ బోట్ షికార్ ఆధారంగా మేము జీవనోపాధి మాకు జీవనోపాధి కలుగుతుందని వీళ్ళు తెలియజేస్తున్నారు. ఈ రెండు విషయాల్ని నేను వెంటనే కూటమి ప్రభుత్వంలో ఉన్న అటు పర్యాటక శాఖ మంత్రి మా కందుల దుర్గేష్ గారికి కానీ, అదేవిధంగా కూటమి ప్రభుత్వ పెద్దలకు కానీ ఈ విషయాన్ని తెలియజేసి వెళ్ళి వెంటనే దీంట్లో చేపల్లో వదిలే విధంగా, అదేవిధంగా పర్యాటకానికి కావాల్సిన ఏర్పాట్లు జరిగే విధంగా నా వంతు నేను ప్రయత్నం, జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా నా వంతు నేను ప్రయత్నాలు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై జనసేన, జై జనసేన.
ఇక్కడ నుంచి ఇక్కడ చేపలు పడుతూ ఉన్నామండి. ఇక్కడ ఏడు సంవత్సరాల నుంచి దాదాపుగా చేప పిల్లలు వదలలేదు. ఇక్కడ ఎంత కష్టపడినా కానీ మా కష్టానికి అసలు లాభం రావట్లేదు, చాలా అప్పుల పాలు అవుతున్నాం. దయచేసి కూటమి ప్రభుత్వం మాకు ఈ చేపలు వదలాల్సిందిగా కోరుతున్నామండి. అదే కార అదే కారణంగా మా యువతకి ఇక్కడ బోటింగ్ అనేది ఇస్తే మాకంటూ యువతకి ఏదో జాబ్ ఉంటుంది. ఇక్కడ ఎన్ని రోజులని చేపలు పడుతూ ఉంటాం, మాకు ఏదన్నా ఉండాలి కదా జీవనోపాధిగా.
చాలా మంది లేక వలసలు వెళ్ళిపోతున్నారు.
చాలామంది లేక ఇక్కడ చేపలు లేక వలస వెళ్ళిపోతున్నారు చాలామంది. దాదాపు కూటమి ప్రభుత్వంలో ఏడు సంవత్సరాల క్రితం చేప పిల్లలు వదిలారు. అప్పటి నుంచి చేప పిల్లలు వదలక అసలు రూపాయి ఏట లేదు, ఏమీ లేదు, అంతా అప్పులే అవుతున్నాయి.
తినేదానికి కూడా ఇబ్బంది పడుతున్నాం, నిత్యావసరాలకు కూడా.
సముద్రం ఏట ప్రమాదకరమైనా కానీ ఇక్కడ చేపలు లేక అంత దూరం వెళ్ళి సముద్రంలో ఏట చేయాల్సి వస్తుంది. ప్రాణాలు పోయినా కానీ తెగించి అంత దూరం వెళ్ళాల్సి వస్తుంది మాకు.